చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రయాణిస్తున్నాడు రాధాకృష్ణ గో జిల్లా నాయుడు లిస్టు ప్రయాడుతున్నాడు పౌడర్ డెబ్బా గడ లిస్టు ప్రయాటిస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు ఇచ్చేస్తారండి బొఫం గళ్ళు ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ అయ్యారు మరి మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేలో ముప్పై మందినే తీశారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అటాక్ ఉన్నారు యాజిటీజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పుల్లో మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి రాధాకృష్ణ గడికి ఆ బీఆర్నాయుడు గారికి అంటే అడిగి అటాక్ బుద్ధి లేదు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకటి వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు వేస్తూ పెట్టే అమ్ముకు తెంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణని ట్రై చేస్తాడు బీఆర్ నాయుడు ట్రై చేస్తాడు ఆడి పౌడర్ డబ్బా ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు ఇస్తారు చంద్రబాబు గారికి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైల్వరం అభ్యర్థి దగ్గర ఏం డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ ఆఫీస్ దగ్గరే ఉన్నాయి ఆసిఫ్ దగ్గరే ఉన్నాయి ఒక పది లక్షలు క్యాష్ ఉందా ఒక సర్పంచ్కి తెల్ల రేషన్ ఉన్నాడు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తానో ఒక బ్రోకర్ గారు ఇప్పిస్తానో డబ్బులు ఉంటేనే ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటే ఇవ్వు నువ్వు మగాడి అయితే ఇవ్వు నీ బీసీలు వెన్నుముక్కని చదువుతావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దామన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి విషయం మధ్యలో ఈ తెలుగుదేశం బ్రోకర్ గాళ్ళకి ఎందుకు మా గుడివాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని భోకర్గాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ బ్రోకర్ గారికి జనరల్గా వైసీపీ శ్రేణులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది కాన్ఫిడెన్స్ ఉంది మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాపథవం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకు వస్తున్నాయి అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం వాళ్ళకి లేదు ఒకటే సిబ్దంస నిన్న సక్సెస్ అవ్వటం కాదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య ఎందుకు నాకుతున్నారు యువతల పక్క ఉన్నది ఎవడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక్కనే పోటీ చేస్తానని చెబుతున్నాడు మరి మీరు ఎందుకు ఒకటి సంఘం ఒకడు ఒకటి సంఘం ఒకటి నాకి సీట్లు అనౌన్స్ చేసుకోలేక ఎందుకని సవడం దద్దమల్ల మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో